ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. 2025 మార్చ్ మాసంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది Rasi Phalalu ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక కే, కో, గా, జ్ఞ, కా, కో, హ అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి సామాజికంగా ఈ రాశి వారికి చక్కటి పేరు ప్రతిష్టలు అనేవి ఇనుమడిస్తాయి. కొత్త పరిచయాల వలన నష్టపోతారు. వాళ్ళని నమ్మి మీ డాక్యుమెంట్స్ ఇవ్వడం లేదా ఇంకేదైనా విలువైన వస్తువుని వాళ్ళ దగ్గర ఉంచడం ద్వారా కొంతవరకు నష్టపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొత్త పరిచయాల్ని నమ్మకండి. అలాగే సహాయము అందుతుందని ఎదురు చూడడం అనేది కొంచెం మంచిది కాదు. అలాగే చక్కటి గుర్తింపు పొందే అవకాశం ఉంది ఈ వారంలో మీరు. అలాగే నూతన వస్తువుల్ని, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇది చక్కటి సమయం. గృహ లాభం ఉంది. మీరు గృహం కోసము అది ఇండిపెండెంట్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి చక్కగా అనుకూలమైనటువంటి ధరలో మీకు లభిస్తుంది. అలాగే ఇంటికి మరమ్మతులు చేద్దామని, ఎలక్ట్రిక్ ఉపకరణాలు కొందామని ప్రయత్నిస్తున్న వారికి, ఫర్నిచర్ కొందామని ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సమయము అనుకూలంగా ఉంటుంది. అనుకున్న ధరకే మీకు వస్తువులు లభించడం జరుగుతుంది. ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి వివాదాలన్నీ సమసిపోయి చక్కటి వాతావరణం నెలకొంటుంది. కోర్టు కేసులు దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నవన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, దాని ద్వారా మీకు ఆర్థికంగా మీరు కొంత లాభపడడం అనేది జరుగుతుంది. శాంతి సహనంతో వ్యవహరించడం మంచిది. సమస్యలను సమర్థవంతంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆరోగ్య పరిస్థితి కొంతవరకు ఆశావహంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకి సంబంధించి, గొంతుకి సంబంధించి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. సరైన ఆహారం, వ్యాయామం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపకరిస్తాయి. అలాగే సరైన డాక్టర్ని ఒకటికి మించి సార్లు మీరు ప్రయత్నం చేసి చక్కటి డాక్టర్ తోటి మీరు పరిష్కారం తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మళ్ళీ మళ్ళీ ఇవి పునరావృతం అవుతూ ఉంటుంది ఆరోగ్య సమస్య అనేది. అలాగే వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. మంచి చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది అంత చక్కటి సమయం కాదని చెప్పొచ్చు. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా విశ్లేషించి మాత్రమే మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సినీ రంగంలో ఉన్నవారి నెలలో కొత్త ప్రాజెక్టులను అందుకుంటారు. అనుకున్నంత రెమ్యూనరేషన్ పొందకపోవచ్చు. సృజనాత్మకత అనేది పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పరపతి పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. ప్రజల మన్ననలు పొందేటువంటి విషయంలో అంత ఆశావహంగా ఉండకపోవచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సరైనటువంటి అడ్మిషన్స్ లభిస్తాయి. అయితే వీసాల విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. నూతన అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగులకు సరైనటువంటి అవకాశాలు లభిస్తాయి. పెద్దల అలాగే ఆశీస్సులు గురువుల ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఏవైతే వెళ్తారో కొంతవరకు దారిలో మీరు ఇబ్బంది పడ్డప్పటికీ దూర ప్రయాణాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మొదటి 2 వారాల్లో ఖర్చు ఎక్కువగా ఉండడం, మూడో వారం నుంచి కూడా ఆర్థిక పరిస్థితి మెరుగవడం అనేది జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి, లేదా అనుభవజ్ఞుల నుండి సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో భాగస్వాములను తీసుకేప్పుడు కానీ ఒప్పందాలను తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మొదటికే మోసం రావచ్చు, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి నష్టము వాటిల్లవచ్చు. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ప్రతిభను కొనసాగిస్తారు, మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుపైన అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలను స్వీకరించేటువంటి అవకాశం కూడా ఉంది. కాకపోతే పని ఒత్తిడి ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందుతారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కటి శుభవార్తలు అందుతాయి. అలాగే పిల్లల వివాహం ఒక సమస్యగా మారుతుంది. ఎంత ప్రయత్నించినా కూడా వారికి సంబంధం కుదరకపోవడము, కుదిరిన సంబంధం క్యాన్సిల్ అయిపోవడము, ఇలాంటి విషయాల వలన తల్లిదండ్రులకు తలనొప్పిగా మారుతుంది. మళ్ళీ మళ్ళీ వివాహ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మాత్రం అంతగా వివాహాలు కుదరకపోవచ్చు. అలాగే మీకు శ్రమకు తగ్గిన ఫలితం కూడా లభించకపోవచ్చు. ఇలాంటి మరి ఈ రాశి వారు గ్రహ సంచారం అయితేనేమి, నక్షత్ర ఫలితాలు అయితేనేమి, మిగతా అన్ని రకాలుగా మీరు ఆచితూచి వ్యవహరించి మీకు సంబంధించి శనికి సంబంధించినటువంటి పరిహారాలు కానీ, లేదా నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేయడం కానీ, నల్లగుర్రపు నాడతో చేసినటువంటి రింగ్ని ఎడమ చేయి యొక్క మధ్య వేలుకు పెట్టుకోవడం ద్వారా కానీ, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కానీ, అలాగే చీమలకి తేనెని చక్కెరని సమర్పించడం ద్వారా, పని వాళ్ళకి నూతన వస్త్రాలను సమర్పించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. 2025 మార్చ్ మాసంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది Rasi Phalalu ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక కే, కో, గా, జ్ఞ, క, కో, హ అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి సామాజికంగా ఈ రాశి వారికి చక్కటి పేరు ప్రతిష్టలు అనేవి ఇనుమడిస్తాయి. కొత్త పరిచయాల వలన నష్టపోతారు. వాళ్ళని నమ్మి మీ డాక్యుమెంట్స్ ఇవ్వడం లేదా ఇంకేదైనా విలువైన వస్తువుని వాళ్ళ దగ్గర ఉంచడం ద్వారా కొంతవరకు నష్టపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొత్త పరిచయాల్ని నమ్మకండి. అలాగే సహాయము అందుతుందని ఎదురు చూడడం అనేది కొంచెం మంచిది కాదు. అలాగే చక్కటి గుర్తింపు పొందే అవకాశం ఉంది ఈ వారంలో మీరు.
అలాగే నూతన వస్తువుల్ని, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇది చక్కటి సమయం. గృహ లాభం ఉంది. మీరు గృహం కోసము, అది ఇండిపెండెంట్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి చక్కగా అనుకూలమైనటువంటి ధరలో మీకు లభిస్తుంది. అలాగే ఇంటికి మరమ్మతులు చేద్దామని, ఎలక్ట్రిక్ ఉపకరణాలు కొందామని ప్రయత్నిస్తున్న వారికి, ఫర్నిచర్ కొందామని ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సమయము అనుకూలంగా ఉంటుంది. అనుకున్న ధరకే మీకు వస్తువులు లభించడం జరుగుతుంది. ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి వివాదాలన్నీ సమసిపోయి చక్కటి వాతావరణం నెలకొంటుంది. కోర్టు కేసులు దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నవన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, దాని ద్వారా మీకు ఆర్థికంగా మీరు కొంత లాభపడడం అనేది జరుగుతుంది. శాంతి సహనంతో వ్యవహరించడం మంచిది. సమస్యలను సమర్థవంతంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆరోగ్య పరిస్థితి కొంతవరకు ఆశావహంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకి సంబంధించి, గొంతుకి సంబంధించి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. సరైన ఆహారం, వ్యాయామం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపకరిస్తాయి. అలాగే సరైన డాక్టర్ని ఒకటికి మించి సార్లు మీరు ప్రయత్నం చేసి చక్కటి డాక్టర్ తోటి మీరు పరిష్కారం తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మళ్ళీ మళ్ళీ ఇవి పునరావృతం అవుతూ ఉంటుంది ఆరోగ్య సమస్య అనేది. అలాగే వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. మంచి చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది అంత చక్కటి సమయం కాదని చెప్పొచ్చు. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా విశ్లేషించి మాత్రమే మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సినీ రంగంలో ఉన్నవారి నెలలో కొత్త ప్రాజెక్టులను అందుకుంటారు. అనుకున్నంత రెమ్యూనరేషన్ పొందకపోవచ్చు. సృజనాత్మకత అనేది పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పరపతి పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. ప్రజల మన్ననలు పొందేటువంటి విషయంలో అంత ఆశావహంగా ఉండకపోవచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సరైనటువంటి అడ్మిషన్స్ లభిస్తాయి. అయితే వీసాల విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. నూతన అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగులకు సరైనటువంటి అవకాశాలు లభిస్తాయి. పెద్దల అలాగే ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ ఏవైతే వెళ్తారో కొంతవరకు దారిలో మీరు ఇబ్బంది పడ్డప్పటికీ దూర ప్రయాణాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మొదటి 2 వారాల్లో ఖర్చు ఎక్కువగా ఉండడం, మూడో వారం నుంచి కూడా ఆర్థిక పరిస్థితి మెరుగవడం అనేది జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి, లేదా అనుభవజ్ఞుల నుండి సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో భాగస్వాములను తీసుకునేప్పుడు కానీ, ఒప్పందాలను తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మొదటికే మోసం రావచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి నష్టము వాటిల్లవచ్చు. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ప్రతిభను కొనసాగిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు.
ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరు పైన అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలను స్వీకరించేటువంటి అవకాశం కూడా ఉంది. కాకపోతే పని ఒత్తిడి ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందుతారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కటి శుభవార్తలు అందుతాయి. అలాగే పిల్లల వివాహం ఒక సమస్యగా మారుతుంది. ఎంత ప్రయత్నించినా కూడా వారికి సంబంధం కుదరకపోవడము, కుదిరిన సంబంధం క్యాన్సిల్ అయిపోవడము, ఇలాంటి విషయాల వలన తల్లిదండ్రులకు తలనొప్పిగా మారుతుంది. మళ్ళీ మళ్ళీ వివాహ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మాత్రం అంతగా వివాహాలు కుదరకపోవచ్చు. అలాగే మీకు శ్రమకు తగ్గిన ఫలితం కూడా లభించకపోవచ్చు. ఇలాంటి మరి ఈ రాశి వారు గ్రహ సంచారం అయితేనేమి, నక్షత్ర ఫలితాలు అయితేనేమి, మిగతా అన్ని రకాలుగా మీరు ఆచితూచి వ్యవహరించి మీకు సంబంధించి శనికి సంబంధించినటువంటి పరిహారాలు కానీ, లేదా నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేయడం కానీ, నల్లగుర్రపు నాడతో చేసినటువంటి రింగ్ని ఎడమ చేయి యొక్క మధ్య వేలుకు పెట్టుకోవడం ద్వారా కానీ, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కానీ, అలాగే చీమలకి తేనెని చక్కెరని సమర్పించడం ద్వారా, పని వాళ్ళకి నూతన వస్త్రాలను సమర్పించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. శుభం.